ఏ నంది, ఏ నాగమ్మా,
అయ్యో ఏమిటండి?
నా మాట విను. ఇదిగో ఆ చంద్రుడికి అమ్మాయికి పెళ్లి చేయి.
నేను చస్తే ఒప్పుకోను.
సరి ఒప్పుకోవద్దు, కనీసం చంద్రుడిని అల్లుడుగా చేసుకో.
ఓకే, దీనికి ఎంత మాత్రం ఒప్పుకోను. కాదు కూడదని ఏమైనా చేశారో కిరసనాలు పోసుకొని నేను చచ్చిపోతాను.
అమ్మాయ్యా, ఎంత మంచి మాట అన్నావే.
ఏమండి నన్ను ఆపరా?
నీ గురించి నాకు బాగా తెలిసే, డబ్బు వదిలి నువ్వెక్కడ చేస్తావే?
అయితే నేను నిజంగా చచ్చిపోతాను, నా పిస్టేజీ మీద ఒట్టు.
అసలే కరువు రోజులు, కెరసిన్ డిమాండు వేస్ట్ చేయి బాకే.
ఏమండి?
ఏమండి? అయ్యో నవ్వు బాకే, నోరు తెరవద్దు, చీకటిగా ఉంది. ఆ నోరు ఆపే, ఎలాగైనా అమ్మాయిని ఒప్పిస్తాను.
అబ్బా, మీరు గుడ్ హస్బెండ్.
నువ్వు మాత్రం ఏంటే అద్దాలు పెట్టుకున్న గుడ్డి వైఫ్.
పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో నూరేళ్లుండండి.
స్టాప్ స్టాప్, ఈ పెళ్లి జరగదు, జరగదంటే జరగదు.
డాడీ,
ఈ డాడీ ఓటు ఇప్పుడు మీ మమ్మీకే వేశాడు. ఇదిగో, నువ్వు రాజశేఖరుని పెళ్లి చేసుకోకపోతే మీ మమ్మీ కిరసనాయలు పోసుకొని చచ్చిపోతుందట.
ఈ చంద్రంతో నాకు పెళ్లి జరగకపోతే పెట్రోల్ పోసుకొని నేను చస్తాను.
Good. Petrol, kerosene, petrol, kerosene, petrol. అయ్యో బాబోయ్, కెరసిన్ కంటే పెట్రోల్ మరీ డేంజర్. అమ్మా, అయితే నా ఓటు నీకే.
డాడీ,
కానీ అంతస్తు లేని వాడికి నిన్నిచ్చి పెళ్లి చేయడానికి మీ అమ్మ చస్తే ఒప్పుకో.
ఒక్క క్షణం ఉండండి బాబు, ఇప్పుడే వస్తా. చూడండి బాబు, చంద్రయ్య నా బిడ్డ కాదు. 20 ఏళ్ల నాడు శ్రీశైలం అడవుల్లో పాడుపడ్డ నూతిలో దొరికాడు. ఎంత గొప్పింటి బిడ్డ కాకపోతే ఇంత విలువైన నగ మెళ్ళో ఉంటుందో చెప్పండి.
నాన్న, ఈ పెళ్లి కోసమని నన్ను గొప్పవాణ్ణి చేసి నీకు దూరం చేయకు. నేను నీ బిడ్డని.
చంద్రయ్య, కష్టాలొస్తే కడుపులో కాళ్ళు పెట్టుకు పడుకున్నాను గాని దీన్ని నమ్ముకోలేదు బాబు. ఎప్పటికైనా నీకు నిజం చెప్పి చచ్చిపోవాలనే గుర్తుగా దీన్ని దాచాను. అంతేగాని నిన్ను దూరం చేసుకోవాలని కాదు బాబు.
నాన్న,
ఇప్పుడు నిన్ను లేనోడి కింద జమకడుతుంటే మనసొప్పక బయటపడ్డాను. చూడండి బాబు, కాకుల మధ్య పెరిగిన కోయల బాబు మా చంద్రయ్య.
అదంతా సరే గాని కంటికి కనపడిన అంతస్తుల గురించి చెప్తే మా నంది ఒప్పుకోదు. అందువల్ల నేను ఒక ప్లాన్ చెప్తాను.
చెప్పండి బాబు.
ఎవ్వరికి తెలియకుండా ఇవాళ రాత్రికే గుళ్ళో పెళ్లి జరిపించేద్దాం.
thank you daddy.
ఏమిటండి? ఏమిటి వేషం?
మమ్మీ, డాడీ, మీరు మమ్మీతో విషయం చెప్పలేదా?
ఏమిటది?
అదే అదే చెప్పమ్మా.
చెప్తాను. ఈవేళ మా కాలేజ్ ఫంక్షన్ జరుగుతుంది, అందుకే ఈ dress
address కాదు, డ్రెస్ కాదు, fancy dress.
correct, fancy dress competition, అందులో పెళ్లి కూతురు వేషం వేసుకెళ్తున్నాను మమ్మీ.
పిలువు.
మమ్మీ, ప్రిన్సిపల్ నిన్ను తప్పకుండా రమ్మని మరీ మరీ చెప్పారు.
అవునే పంది. అయ్యో బాబోయ్, అవునే నంది. ఇదిగో మన అమ్మాయికే ఫస్ట్ ప్రైజ్ ఖాయం. అంత మందిలో కప్పుతో నడుస్తూ వస్తుంటే నీ ప్రెస్టిజ్ డబుల్ అయిపోతుంది కదా.
మమ్మీ, నన్ను ఆశీర్వదించు.
భయపడకు, నీకే ఫస్ట్ పేజ్. టైం అయింది, కమాన్ బయలుదేరండి. నేను డ్రెస్ చేసుకుని కాలేజీ ఫంక్షన్ కి టైంకి వస్తాను. Go ahead, go ahead, go ahead.
పోదమ్మా. ఇదిగో పంతులు, ఎక్కువ మంత్రం చెప్తే ఎక్కువ డబ్బు ఇస్తారనుకున్నావా? చెప్పిన వరకు చాలవయ్యా. టైం లేదంటే త్వరగా తాళి కట్టించివయ్యా. నువ్వే తీసుకో. అంతే, నువ్వు ఊరుకోవయ్యా.
ఆపండి. కాలేజీ ఫంక్షన్ అనేది మీ తండ్రి కూతురు ఇద్దరు నాటకం ఆడతారా? నాకు తెలియకుండా ఈ నాటకాలు ఆడుతూ పెళ్ళా? నా పిస్టేజ్ ఏమైపోవాలి, నేనేమైపోవాలి? రావే రా.
నంది నంది, శుభమాని పెళ్లి జరుగుతుంటే అడ్డు చెప్పకే.
నందివర్ధనమ్మ గారు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. ప్రేమికులను విడదీయడం పాపం.
బాగా చెప్పేవయ్యా నాగరాజు.
చూడండి, ఇప్పుడు మీరు వాళ్ళని కాదన్నారే అనుకోండి, మీ కూతురు మాధవి బిఏ ఆత్మహత్య చేసుకుంటుంది. ఏమమ్మా?
అవును.
అది సంగతి. అంచేత ముమ్మాటికి పెళ్లి జరిపించేయడమే మంచిది. కానివ్వండి.
కానివ్వండి కానివ్వండి.
ఆపండి ఆపండి అయ్యా, ఆపండి. ఈ మయూరి బావిలో దూకింది. సమయానికి నేను చూసి పోయి కాపాడానండి. కారణం అడిగానండి. ఇప్పుడు మూడో కడుపటండి.
కడుపు అయితే ఆసుపత్రికి తీసుకెళ్ళాలి కానీ ఇక్కడికెందుకు తీసుకొచ్చావయ్యా?
చిత్తం, అందుకు కారణం ఉందండి అయ్యా. ఈ మయూరి కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఈ చంద్రమేనటండి అయ్యా.
మయూరి, ఏమిటిది?
చంద్రంబాబు, నాకు అన్యాయం చేయకండి. మూడో కంటి తెలియకుండా నాలో తాళి కట్టి నేను దాన్నని నన్ను వదిలేసి ఆస్తి కోసం ఈవిని కట్టుకుంటారా? తల్లిని కాబోతున్న నన్ను అన్యాయం చేయకండి చంద్రంబాబు, అన్యాయం చేయకండి.
మయూరి, నోరు జారి మాట్లాడుకు. మా బావ మచ్చలేని చంద్రుడు. ఏమనుకున్నావు? నిన్ను చాలేవే, ఒక పక్క కడుపొచ్చి దాని పిస్టేజీ పోయి అదేడుస్తుంటే మచ్చలేని చంద్రుడు ఏమిటి? మచ్చలేని చంద్రుడు.
మాధవి, నువ్వు నమ్ముతున్నావా?
అవును, నిన్ను నమ్మాను, మోసపోయాను. కట్టిన తాళినైనా గౌరవించు.
తమ్ముడు, ఒక్క మాట, నేనే వాడి కన్న తల్లిని, వాడే నా కన్న బిడ్డని చెప్పేస్తే?
అలా చెప్పేస్తే ఇంతవరకు మనం వేసిన ప్లాన్లన్నీ తారుమారైపోయి ఈ తాయారమ్మకి నిలవనీడ ఉండదు. మళ్ళీ నేను గవర్నమెంట్ వారి గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది.
వద్దొద్దు, పోనీ ఓ పని చెయ్యి, కనీసం అమ్మాని పిలవమను.
అమ్మ పోనే బెలవనా?
అయ్యో, ఎంతమంది పిలిస్తే మాత్రం కన్న బిడ్డ పిలిచినట్టు అవుతుందా చెప్పు. తమ్ముడు, తమ్ముడు చూడు, కన్న తల్లిని పట్టుకుని వాడు ఆయా ఆయా అని పిలుస్తుంటే నా గుండెల్లో సోలాలు దిగబడ్డట్టున్నాయిరా.
ఆయా అమ్మ, పర్వాలేదు, కొంచెం కన్సెషన్ తీసుకోవచ్చు. ప్రయత్నం చేస్తాను. బాబు రాజశేఖరం నాయుడు గారు, శ్రీకృష్ణుడు తనను పెంచిన యశోదను అమ్మా అని నోరారా పిలిచేవాడు.
అయితే ఇప్పుడు ఏంటంట?
ఏం లేదు, చిన్నతనంలోనే తన కొడుకును గంగపాలు చేసుకున్న తాయారమ్మ తన మాతృత్వాన్నంతా రంగరించి శ్రీకృష్ణుణ్ణి యశోద పెంచినట్టు తమర్ని పెంచింది. కనుక ఆమెని అమ్మా అని పిలవడంలో ఎంత మాత్రం తప్పులేదు.
మేనేజర్, పొద్దుటే మందు కొట్టావా లేకపోతే రాత్రిది ఇంకా దిగలేదా? మరేమిటా తలదిరుగుడు మాటలు? ఆయాలు ఎప్పుడు అమ్మలు కారు. అయినా స్టేటస్ లేని ఆ కూలిముండని నేను అమ్మ అని పిలవాలా?
బాబు
షడప్. మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి తప్పుడు సలహాలు ఇచ్చావో మా ఫ్యాక్టరీలో మరో మేనేజర్ ఉంటాడు. అండర్స్టాండ్?
కర్మ కర్మ.
తీసుకురండి.
ఏమ్మా మయూరి?
నమస్కారం అండి.
మీ నాన్నగారు లేరా?
బజార్కి వెళ్ళారు, ఇప్పుడే వచ్చేస్తారు.
చూడమ్మా, తెలిసో తెలియకో మా చంద్రయ్య తప్పు చేశాడు. అందుకని నిన్ను మా కోడలుగా ఇంటికి తీసుకెడదామని వచ్చాం.
చంద్రంబాబు, నన్ను మన్నించండి, మన్నించండి.
ఏడుస్తావెందుకు మయూరి? నీ మెళ్ళలో తాళి కట్టిన వాణ్ణి, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రిని నేనే వచ్చి స్వయంగా నిన్ను తీసుకెళ్తానంటే ఇంకా ఏడుపెందుకు? రా
వదలండి బాబు, మన్నించండి, వదలండి.
మయూరి, రా.
అన్నయ్య,
అన్నయ్య అని ఇంతగా వాపోతున్న నువ్వు నిన్న ఎందుకంత నాటకం ఆడావు?
నన్ను బ్రతికించుకోవడానికి.
సార్, విశాఖపట్నంలో 4 సంవత్సరాల క్రితం నేను మయూరి పెళ్లి చేసుకున్నాం. పెళ్ళైన సంవత్సరానికే నాకు ఈ కుష్టి వ్యాధి వచ్చింది. అక్కడ జనానికి ఈ సంగతి అంతా తెలిసింది. టీ కొట్లో బేరం లేకుండా పోయి.
అవును బాబు, కట్టుకున్న మొగుణ్ణి కన్న తండ్రిని పోషించుకోవడం కోసం ఆ ఊరు వదిలి ఈ ఊరొచ్చి ఈ తాళిని నా భర్తని ఎవరికంటా పడకుండా దాచి కన్నె పిల్లలా నటిస్తూ ఈ టీ కొట్టు నడుపుకుంటూ ఇన్నాళ్ళు ఎలాగో పోషించూ వచ్చాను. ఎలా పసికట్టాడో ఏమో మరి, మీ పెళ్లి ఆపమని నన్ను పట్టుపట్టాడా నాగరాజు. లేకపోతే నా బ్రతుకు బయట పెట్టి నన్ను నవ్వుల పాలు చేస్తానని, నా భర్తను చంపి నన్ను విధవరాల్ని చేస్తానని భయపెట్టాడు, బెదిరించాడు చంద్రం బాబు. రోగిష్టి వాడైనా భర్త భర్తే కదా. పసుపు కుంకుమల మీద ఏ ఆడదానికి ఆశ ఉండదు. ఆ ఆశతోనే మీకు అన్యాయం చేశాను.
నువ్వు మామూలు మనిషివి కాదమ్మా, స్త్రీ జాతికే ఆదర్శప్రాయురాలివి. నిన్ను చూసి నేను గర్విస్తున్నానమ్మా. నేనే కాదు, మానవత్వం ఉన్న ప్రతివాడు అభినందించాలి.
అంత మాట అనొద్దు బాబు, నన్ను క్షమించండి, అంతే చాలు.
ఈ సంగతి అంతా మళ్ళీ వాళ్ళకి తెలిసిందంటే ఈ అమ్మాయికి భద్రత ఉండదు. మయూరి, ఈ డబ్బు తీసుకో, మీ దేశం వెళ్ళి మీ ఆయన జబ్బు నయం చేయించుకో.
తీసుకో అమ్మా, తీసుకో. ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు. వెంటనే సామానంతా బండిలో సర్దండి.
అలాగే.
ప్లాన్ ప్రకారం ఆ చంద్రంగాడి పెళ్లి ఆగిపోయింది. మాధవి బిఏతో మీ పెళ్లి జరగడానికి ఓ ప్లాన్ ఉంది. అది ఏమిటి అంటే?
ఏమిటి?
అయ్యా గుప్పెట్లు గుప్పెట్లు.
విప్పు.
హస్తం.
సరే చెప్పు.
అయ్యా, ఊరవతల ఆటలు పాటలు.
ఎవర్రా?
మాధవి ఆ చంద్రయ్య ఆ ఆనంద సముద్రంలో మునిగి తేలిపోతున్నారు, తేలి మునిగిపోతున్నారు.
నాన్ సెన్స్.
బాబు, రాత్రి మంచి ముక్తాయింపులోనే పెళ్లి ఆగిపోయింది. మాధవి బిఏ గారు చంద్రంగాడిని అసహ్యంగా చూసి మరీ వెళ్ళిపోయారు.
రాత్రి అది చూశాను, ఇప్పుడు ఇది చూశాను.
మేనేజర్, ఏమిటిది? ఎందుకు ఇలా జరిగింది?
ఆ టీ కొట్టు ముండేమైనా
అది ఈ గుప్పెట్లో ఉంది.
విప్పరా?
హస్తం
ఇస్తాను రా.
మయూరి ఇల్లు ఖాళీ చేసి నా దేశం పారిపోయింది.
బాబు, నేను గవర్నమెంట్ వారి గెస్ట్ హౌస్ లో
షటప్. వేధవ ప్లాన్లు నువ్వును ఒకటి సక్సెస్ కాదు. పో అవతలకి.
రే సూరిగా ఎంత ఉండేవాడివి, నీకు రాజశేఖరం అని మేమే పేరెట్టాం. నీ టైం ఇలా మారిపోయింది.
రాస్కెల్, లే పైకి. కూలి ముండా కొడుకు, నా గదిలోకి వచ్చి నా విస్కీ తాగుతావా? ఎంత పొగ!
ఆగండి, ఆగండి. ఎందుకు బాబు అనవసరంగా ఇలా కొడుతున్నారు?
వీడు తప్పదాగా ఆవిడ మీద పడ్డాడయ్యా, తాగుబోతున్నాయాలో.
తాగి కాదు బాబు అలా చేసింది, తాగుడు లేక అలా తూలేడేమో.
చాలే ఊరుకోవయ్యా, పట్టపగలు నడి బజార్లో తాగి తందనాడుతుంటే తాగలేదంటావేంటయ్యా?
బాబు మీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఎవరి దగ్గర నాకు కాస్త బ్రాండి ఉంటే ఇవ్వండి. ఇవ్వు బాబు, డబ్బిస్తాను బాబు, బ్రాంది ఇవ్వు. ఇదిగో.
ఎంత తీసుకోండి.
అరే కుటుంబరావు, కుటుంబరావు, ఇదిగో బ్రాండి, నోరు తెరు.
అమ్మా, అయ్యా, ఇంతసేపు నా నరాల్లో కరెంటు పేసవక బుర్రలో బలుబు వెలగలేదు. ఇప్పుడు కరెంటు పేస్ అయింది, బుర్రలో బలుబు వెలిగింది. క్షమించండమ్మా, తాగకపోతే మనిషిని కాను. ఏమిటమ్మా నా కూతురు లాంటి దానివి, నీ మీద నేను పడ్డం ఏమిటి? తాక అలా తూలేనేమో.
చూశారా, ఇది వీడి బ్రతుకు. వీడు నా ఫ్రెండ్ కాబట్టి ఇతని గురించి నాకు బాగా తెలుసు. మీరందరూ క్షమించండి. రే కుటుంబరావు, రాపోదాం.
నమస్కారం.
మంచిదండి,
అయ్యో
పదండాయా. ఏంట్రా ఇది, ఆఖరికి ఇలా తయారై వీధుల్లో తన్నులు తినే లెవెల్కి వచ్చావు?
ఏం చేయనురా, నాగరాజు గారు నా పెళ్ళము కలిసి నా జీవితమే నాశనం చేసేసారా.
ఒరే ఒరే కుటుంబరావు, ఏంట్రా చంటి పిల్లాడిలా ఏడుస్తున్నావు?
ఏడోకి ఏం చేయనురా, నాయుడు గారు చనిపోయిన తర్వాత కాన్వెంట్లో చేరుతామని మా అబ్బాయి సూర్యబాబుని, నాయుడు గారు అబ్బాయిని ఇద్దరిని తీసుకెళ్లి శ్రీశైలం అడవిలో పాడుపడ్డ నూతులో నాయుడు గారు అబ్బాయిని తోసేసి నాయుడు గారు అబ్బాయి పేరు మా అబ్బాయికి పెట్టి కాన్వెంట్లో చేర్పించి వచ్చేసారా.
నిజమా కుటుంబరావు?
నేను నాయుడు గారు అబ్బాయినా?
అవును బాబు, నేనే ఈ లాకెట్ చేయించుకొచ్చింది. అస్థికల నిమజ్జనానికి వెళ్తుంటే స్వయంగా ఆ రోజు నేనే మీకు వేశాను.
చంద్రం, నువ్వే నాయుడు గారు అబ్బాయివి. వాళ్ళు నిన్ను పడేసిన చోటు, నువ్వు వీళ్ళకి దొరికిన చోటు ఒకటే. ఇంతకంటే ఏం కావాలి?
నాయుడు గారు అబ్బాయి గారు, ఈ ఘోరం నాకు తెలియకుండానే జరిగింది. నన్ను క్షమించండి అబ్బాయి గారు, క్షమించండి.
కుటుంబరావు గారు లేవండి, ఇందులో మీరు చేసిన తప్పే ఉంది.
పదండి, బంగ్లాకెళ్ళి నిజం నిరూపిద్దాం.
ఆగో, నువ్వు నాయుడు గారు అబ్బాయివా? షటప్. ఆస్తి కోసం అంతస్తు కోసం నన్నే తికమకలు చేయాలని చూస్తున్నావా?
చంద్రం, అప్పన్నంగా వస్తే మొత్తం మింగేయాలనే బుద్ధి మీ లేబర్ రక్తంలోనే ఉంది.
ఏమయ్యా, స్వయంగా నాయుడు గారు కన్నా అబ్బాయి ఇక్కడే ఉంటే ఎంత ధైర్యంగా వచ్చావు ఇక్కడికి? ఆస్తి కాజేద్దామనే పాపం.
ఏ ఆధారంతో వచ్చావయ్యా?
నువ్వే నాయుడు గారు అబ్బాయివని ఎలా నిరూపిస్తావు?
నిరూపిస్తాను. బంగ్లాలో ఉన్నవాడు నాయుడు గారు అబ్బాయి కాడని, కుటుంబరావు కొడుకు సూరిబాబని వాళ్ళ నోటితోనే చెప్పిస్తాను.
అదేలా బావా?
అదంతే గౌరీ. కుటుంబరావు గారు మా నాన్నగారి వర్ధంతి ప్రతి సంవత్సరం జరుపుతున్నారా?
బాబు, జరుపుతున్నామండి.
మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
ఈ వచ్చే శుక్రవారమేనండి.
దేవతాభ్య పితృభ్యశ్చ మహాయోగిభ్యజేవ చ నమస్వధాజే స్వాహాజే నిత్యమేవ నమో నమః. ఈశానః పితృరూపేణ మహాదేవో మహేశ్వరః.
మీరు కానివ్వండి, నేను ఇప్పుడే వస్తాను.
నమస్తే నమస్తే బడా సాబ్, నమస్తే మేం సాబ్.
ఎవరు మీరు?
లాలా బహదూర్ లోడీ ఖాన్.
ఎందుకు వచ్చినట్టు?
మాది దుబాయ్. చేసిన తప్పుకి చెప్తో కొట్టుకుని మిమ్మల్ని ఎత్తుకుని వచ్చాను సాబ్.
ఏమిటయ్యా నువ్వు అనేది?
20 సంవత్సరాల నాడు మీరు మేం సాబ్ కాశీ వచ్చారా సాబ్?
వచ్చాం.
మా అయ్యగారి అస్థికలు గంగలో కలవడానికి వచ్చారు.
అచ్చా అచ్చా, అది రోజు మీ బిడ్డ గంగలో కొట్టుకోపోయాడు కాదు?
అవునవును, నిజంగా గంగలో కొట్టుకుపోయాడు.
అవును, వాడు నా కొడుకే బాబు.
అచ్చా, మీకి బచ్చా?
అవును, నా బచ్చే.
అచ్చా, గంగలో కొట్టుకోపోయిన మీకి బచ్చా మాకి దొరికాడు. దుబాయ్కి తీసుకెళ్ళాం. 20 ఏళ్లు పెంచి పెద్ద చేశాం.
ఇంతకీ వీళ్ళ బిడ్డ బతికే ఉన్నాడా?
ఉన్నాడు సాబ్.
బతుకున్నాడా?
అవును సాబ్. మన ఫ్యామిలీ డాక్టర్ ఒక నెలలో నేను అల్లా దగ్గర వెళ్ళిపోతారని చెప్పారు సాబ్. చచ్చే ముందు మీ అబ్బాయిని మీకు అప్పగించి హుదా దగ్గర వెళ్ళిపోతారని మీ అబ్బాయిని తీసుకొచ్చాను సాబ్. అరే బల్దూర్ సాబ్, ఆజా ఆజా.
ఆయా హూ బాబు, ఆయా who.
ये है तुम्हारा बाप.
మేరా బాప్? బాప్ డాడీ.
బాబు, నువ్వు బతికొస్తానని కల్లో కూడా అనుకోలేదు. ఈవేళ ఎంత మంచి రోజు.
वो देखो तुम्हारा माताजी.
మా మేరా మా మాతాజీ, నిన్ను వదలి నేను, నన్ను వదలి నువ్వు ఉండలేక ఆవు దూడల అంబా అంబా అంటూ అక్కడి నుంచే అరిచాను. నీకు వినిపించలేదా మాతాజీ? క్యా హువా మాతాజీ? ఇన్నాళ్లకు నేను కనిపిస్తే ఆనందం లేదు, ఆశ్చర్యం లేదు, క్యా హువా?
ఉంది ఉంది, ఎందుకు లేదు. ఒక్కసారిగా నువ్వు కనిపించేసరికి కళ నిజమా అని అయోమయంలో పడిపోయాను అంతే.
అచ్చా మాతాజీ, నా చిన్నప్పుడు పని పాట లేకుండా అడ్డగాడిదలా తిరిగేవాడే మామాజీ బ్రతికే ఉన్నాడా?
ఈయనే బాబు మీ మామయ్య.
మామాజీ అచ్చా, లుచ్చా మాటలు లుచ్చా పనులు చేస్తూ దేశాలు తిరిగే మామాజీ నువ్వేనన్నమాట.
ఏమిటా మాట?
క్యా గుస్సా? మాకి చిన్నప్పుడు ఇదే మాట మీకి గురించి మేము విన్నాం, అదే గుర్తు మాకీ పోలేదు.
కుటుంబరావు, నువ్వు అదృష్టవంతుడు అయ్యా.
తాయారమ్మా, నువ్వు చేసిన పూజలు ఫలించి నీ బిడ్డ నిన్ను తిరిగి వెతుక్కుంటూ వచ్చాడమ్మా.
మరే మరే
అయ్యా, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవా అని మేము చేసుకున్న దానికి బాబు ఇన్నేళ్ళకి ఈ రూపంలో మళ్ళీ తిరిగి వచ్చాడు.
బేటా, ఏ దేకో చెక్ బుక్, మీ పేరు మీద 1,00,000 రూపాయలు ఉంది, తీసుకో. ఏ బుడ్డే, మాకి ప్లేన్ కి టైం అయిపోయింది, మేం వస్తాం, అందరికీ వస్తాం బేటా.
టాటా.
బాబు, ఈ దండ మీ నాన్నగారి ఫోటోకు వేసి నమస్కారం చేయండి.
I don't have any time to do all these nasty things, you know. Manager, come on.
అచ్చా, మేము దండ వేస్తాం. ఈ బడా సాబ్ మాకు తండ్రి లాంటి వారే. నాన్నగారు, మన వంశానికి అన్యాయం చేసిన వాళ్ళ అందరి అంతూ తేలుస్తాను.
కన్న కొడుకు చేత అమ్మ అని పిలిపించుకోలేక నేను ఏడుస్తుంటే ఈ నకిలీ కొడుకు ఎక్కడ దొరికాడు రా ఇప్పుడు నా ప్రాణానికి?
నువ్వు ఉండవే. గవర్నమెంట్ వారి భోజనం చేస్తూ గవర్నమెంట్ వారి గెస్ట్ హౌస్ లో నేను రెస్ట్ తీసుకుంటూ వేసిన పటిష్టమైన ప్లానుల్లో ఇది ఎన్నో నంబర్ ప్లాను అర్థం కాక నేను చూస్తున్నాను.
అర్థం కాలేదా? నా డౌట్ ఏంటంటే, ఏదో ఒక మంచి రోజు చూసుకుని ఆ దుబాయ్ బాబు నేనే నాయుడు గారు అబ్బాయినని అనేసిన అనేయగలడు. దాంతో మన బ్రతుకులు బజార్న పడతాయి. అంచేత ఆడిని కొంతకాలం పాటు నా కొడుకుగానే ఉంచేయండి, నా కొడుకుగానే ఉంచేయండి.
అవురవురవురవురా, ఇంతకాలం మీకు బుర్ర లేదనుకున్నాను, మీకు ఉందే. ఇదిగో తమ్ముడు, ఏమైనా సరే దీనికి ఏదో మార్గం నువ్వే ఆలోచించాలి.
ఇంత పగడబందీగా వచ్చాడంటే ఏదో ప్లాన్ మీదే వచ్చి ఉంటాడు.
వస్తే రానేవయ్యా, అంతకంటే పెద్ద ప్లానే వేసి నేను చిచ్చు చేస్తా కదా, మీరేం మర్రి కాకండి. అల్లుడు
అల్లుడు కాదు మామాజీ, మేనల్లుడు.
అని నమ్మించాలనా?
ఒప్పించానుగా,
మేం ఒప్పుకున్నంత మాత్రాన నువ్వు సూరిబాబు అయిపోతావా?
అయిపోయానుగా మేనమామాజీ.
ఆవలిస్తే పేగు లెక్కెట్టే నాముందా నీ మాటలు?
ఆవుళించకుండా నేను లెక్క పెట్టగల నాముందా నీ ఆటలు?
నన్ను రెచ్చగొట్టకు.
ఏ పిచ్చెక్కిపోతుందని భయంగా ఉందా?
దుబాయ్ పేరు చెప్పి వచ్చిరాని భాషలో మాట్లాడుతున్నా నువ్వు పచ్చి ఆంధ్రుడివి. ఈ నాటకాన్ని ఏ ప్రయోజనాన్ని ఆశించాడుతున్నావు? ఎవరు నువ్వు చెప్పు.
ముందు నేను అడిగే ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు, ఆ తర్వాత నువ్వు అడిగిన దానికి నేను చెప్తాను.
ఏమిటవి?
జైలు తలుపు కోసలెన్ని?
16 6.
కిటికీకి? గుడ్, కరెక్ట్గా చెప్పావు. కొంతకాలం జైల్లో గడిపినట్టున్నావు. అలాగే నీ మేనల్లుడు సూరిబాబు ఎక్కడున్నాడో కూడా చెప్పు.
ఇవన్నీ నీకు అనవసరం.
నేనెవరో ఎందుకు వచ్చానో కూడా నీకు అనవసరం.
అంటే మా అనుమతి లేకుండా మా ఇంట్లోనే తిష్ట వేస్తావన్నమాట.
ఈ ఇంట్లో అనవసరంగా తిష్ట వేసింది నువ్వు. నన్ను రెచ్చగొట్టకు. తీగలాగితే డొంకంతా కదులుతుంది. నాగరాజు, పొట్టలో పాలు పోసుకుని పుట్టలో దూరి పడుకో. పడగెత్తి బుసగొట్టాలని చూశావో కూరలు పీకేస్తాను. పద.
వస్తాను.